ఒక జర్మన్ శాస్త్రవేత్త సైకిల్ని ఆవిష్కరించక ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన ప్రాచీన భారతీయులు సైకిల్ని ఉపయోగించారు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమే. మొదట సైకిల్ను 1817లో జర్మన్ ఆవిష్కర్త అయిన కార్ల్ వాన్ డ్రాయిస్ కనుగొన్నారని మనందరికీ తెలుసు. ఎందుకంటే చిన్నప్పుడు పుస్తకాల్లో అదే చదివాం కాబట్టి. ఆశ్చర్యకరంగా తమిళనాడులోని పంచవర్ణ స్వామి ఆలయం ఉంది. దాని గోడకున్న ఒక రాతి చెక్కడం చాలా సంవత్సరాలుగా శాస్త్రవేత్తలను అబ్బురపరుస్తుంది. ఈ చెక్కడంలో ఒక వ్యక్తి ఒక గ్రామం గుండా సైకిల్ తొక్కుతున్నట్లుగా కనిపిస్తుంది. అయితే శాస్త్రవేత్తలు ఈ రాతి చెక్కడానికి పరీక్షలు నిర్వహించినప్పుడు చెక్కడం దాదాపు 2000 సంవత్సరాల కాలం నాటిదని వారు కనుగొన్నారు. కొంతమంది చరిత్రకారుల ప్రకారం ఈ చెక్కడం చోళుల కాలం నాటిదని నమ్ముతారు. మరి ఆధునిక శాస్త్రం ప్రకారం సైకిల్ కేవలం 200 సంవత్సరాల క్రితం కనుగొనబడితే పురాతన భారతీయులు వేల సంవత్సరాల క్రితమే దానిని ఎలా చిత్రీకరించారు?